ఈ రోజు జరిగిన పరిణామాలు చూసారు చాలా దారుణం ఏంటంటే ఇలాంటి ఆంబోత్ లాంటి వ్యక్తి రాజకీయాల్లో అంబాటనే వ్యక్తి ఈరోజు మీకు చూస్తే ఆ మనిషి పేరు పలకడానికి కూడా ఈరోజు చిన్నపిల్లలు టీవీ చూస్తున్నప్పుడు కూడా చెవులు మూసుకునే పరిస్థితిని తీసుకొస్తుంది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ లీడర్ చూస్తే వైఎస్ జగన్ రపారప అంటాడు ఆ రపారపా ఫాలో అయ్యి ఈరోజు ఏ స్థితికి వచ్చాడంటే ఈ వ్యక్తి అప్పుడు అసెంబ్లీలోని కుటుంబాల్ని మా కుటుంబాలని మా సొంత ఆడబొడుచుల్ని సొంత అక్క చెల్లెల్ని ఇష్టం వచ్చినట్టు అసెంబ్లీ సాక్షిగా తిడితే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇది గౌరవ సభ మళ్ళీ రాను గెలిచేక వస్తానని చెప్పి మళ్ళీ గెలిచిన తర్వాత వచ్చి ఒక పవిత్రమైన కోటమి ప్రభుత్వాన్ని ఏర్పరిచి అది లోకేష్ గారు స్టేజ్ మీద క్లియర్గా చెప్పారు ఆడవాళ్ళని విమర్శిస్తే తాట తీసేస్తాను క్లియర్గా చెప్పారు అంత క్లియర్గా చెప్పిన తర్వాత కూడా ఆంబూతులాగా కొవ్వెక్కువైపోయి ఈరోజు సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ అఫీషియల్ ఒక పోస్ట్ పెట్టింది ఈ విధంగా ఈ కులానికి సంబంధించి వాడిని తిడతారా అని నువ్వు తిట్టిన బూత్ని సమర్థిస్తూ ఆ విధంగా ఎలా చేస్తావని అడుగుతున్నాను ఒక టైంలోనేమో ఒక వ్యక్తి బట్టలింపి రోడ్డు మీద నుంచి ఆ వ్యక్తిని కాపాడుతాం ఇంకో వ్యక్తేమో ఇష్టం వచ్చినట్టు ఆడవాళ్ళని అమ్మల్ని తిడుతూ ఉంటే నువ్వు ఆ వ్యక్తిని కాపాడుతావు ఈరోజు ఏ కులమైనా ఏ మతమైనా ఈరోజు ఈ తిట్లు తిట్టాలని చెప్తుందండి అది చంద్రబాబు నాయుడు గారి గురించి నేను ఈరోజు ఈ జంగ్జి జనరేషన్ కానీ ఏ జనరేషన్ అయినా గుర్తు పెట్టుకోవాల్సిన మనిషి తను ఎంత ఉన్నతమైన స్థానంలో ఉండే వ్యక్తి అండి ఐటీ ఇండియన్ ఆఫ్ మిలీనియం అని చెప్పి ఆ రోజుల్లో ఇండియా టుడే అనౌన్స్ చేసిన వ్యక్తి ఆయన బిజినెస్ పర్సన్ ఆఫ్ ది ఇయర్ అని ఎకనామిక్ టైమ్స్ చెప్పే వ్యక్తి ఆయన వరాకిల్ కార్పొరేషన్ అయితే వర్కింగ్ సెవెన్ హిడన్ వండర్స్ ఆఫ్ ది వరల్డ్ అని చెప్పి అనౌన్స్ చేసిన వ్యక్తి ఆయన ఇలినాయిస్ గవర్నర్ అయితే ఒక రోజు నాయుడు డే అని చెప్పి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రోజు సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీని అనౌన్స్ చేసిన వ్యక్తి ఆయన ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ని ఒక వైపు చూసేలాగా చేసి ఈ రోజు అమరావతి అనే కొత్త క్యాపిటల్ కట్టడానికి కూడా ఎంత దమ్ముండాలండి మూడు క్యాపిటల్ అని చెప్పి ఆ కోర్టు అక్కడ వస్తుందని చెప్పి ఈ కోర్టు ఇక్కడ వస్తుందని చెప్పి వైజాగ్ ప్రజల్ని ఉత్తరాంధ్ర ప్రజల్ని అందరిని మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి రాజకీయాన్ని ఎదుర్కొని జైల్లో కూడా ఏ తప్పు చేయకుండా ఈరోజు ఆ రోజు ఉండి ఆ రోజు ఎన్నో అవమానాలు భరించి అలాంటి నాయకుడు ఈ రోజు మాకు ఉండడం అదృష్టము ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి అదృష్టం తెలుగు వాళ్ళు ప్రపంచ వ్యాప్తంగా ఎక్కడున్నా కూడా మీ రాజధాని కాదు మీకున్న రాజధాని మీకున్న పట్టు సత్తా దమ్మున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఉండగా రక్షగా ఉండగా రక్షించే విధంగా ఉండగా ఆంధ్రప్రదేశ్ని టచ్ చేసే మనిషే ఉండడం చెప్పి ఈరోజు తెలుగు జాతి మొత్తం గర్వంతో రొమ్ము విరిచి చెప్పుకునే విధంగా మేము అందరం కూడా ముందుకెళ్తూ ఉన్న సమయంలో ఈ రోజు ఇలాంటి బూతులు జగన్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు వైఎస్ఆర్ సిపి కింద ఉన్న ఈ ఈ ఈరోజు ఇష్టం వచ్చినట్టు బయటకు వచ్చి అలా బూతులు తిట్టడం వల్ల అందరినీ రెచ్చ కొట్టి ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇలా చేసి ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ ని పోకట్టిలా చేయాలని చెప్పి ఆలోచిస్తున్నావే ఇలాంటి దారుణమైన కుట్ర రాజకీయాలు ఎక్కడన్నా ఉంటాయా ఇది ఒకసారి అడుగుతున్నాను ఈ రోజు ఈ నెగిటివిటీని అంతా తీసుకొని చంద్రబాబు నాయుడు గారు పాజిటివ్నెస్ ని ఈ రోజు ఆంధ్రప్రదేశ్కి ఇస్తున్నారు బిజినెస్గా పెంచే విధంగా ని తీసుకోండి కంపెనీలు తీసుకురావడం కానీ గూగుల్ డేటా సెంటర్ లోకేష్ గారు వెళ్ళి ఒప్పించి తీసుకురావడం కానీ ఈరోజు స్టీల్ ఫ్యాక్టరీలు తీసుకురావడం కానీ ప్రతి ఒక్కటి కూడా ఎకానమీ పెంచే విధంగా ఆంధ్రప్రదేశ్ని తయారు చేయడం కానీ ఇండియాతోనే పోటీ కాదు మిగతా కంట్రీస్తో పోటీ విధంగా ఇండియాలో ఉన్న అన్ని రాష్ట్రాలతోనే పోటీ కాదు మిగతా కంట్రీస్తో పోటీ విధంగా ఆంధ్రప్రదేశ్ని పరిగెట్టే విధంగా ఈరోజు జోడెద్దుల్లాగా సంక్షేమాన్ని అభివృద్ధిని తీసుకెళ్తూ ఉంటే ఈ రోజు పెన్షన్లు ఇచ్చినప్పుడు ఎంతో మంది ఎంతో మంది ఆనందంతో చిరునవ్వుతోటి చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదిస్తున్న సమయంలో ఇలాంటి బూతులు తిట్టి వాళ్ళని సైకలాజికల్ గా డౌన్ చేద్దామని ఏదైనా అనుకుంటున్నారేమో అది ఎక్కడా కూడా ఏమాత్రం కూడా నేను చెప్తున్నాను వాళ్ళకి చెక్కు చేద్దాం ఎందుకంటే తెలుగు జాతి మీద ఆ ప్రేమ ఎప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ గారికి ఎప్పుడు నిరంతరంగా ఉంది కాబట్టి ఆ కష్ట సమయాల్లో కూడా పులివెందుల్లోని కడపలోని ఎక్కడో అటాక్ చేస్తారని బెదిరించినా కూడా యోగలంలోని పట్టు విడవకుండా పిడికిలు గిరిచి ముందుకెళ్ళిన వ్యక్తి నారా లోకేష్ గారు కాన్స్టిట్యూషన్ మీద అత్యంత నమ్మే వ్యక్తి నారా లోకేష్ గారు ఆడవాళ్ళని తిడితే నెట్ఫ్లిక్ నెట్ఫ్లిక్స్ లో ఉన్న సిరీస్ లో వెబ్ సిరీస్ లో కూడా ఏదైనా ఆడవాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడితే వెంటనే అది బ్యాన్ చేయాలని చెప్పిన నారా లోకేష్ గారు ఈరోజు నువ్వు మా నాయకుని తిడుతున్నప్పుడు ఊరుకుంటారా కేడర్ అనేది ఒకసారి ఆలోచించాలి అందుకనే నేను ఒకటే చెప్తున్నాను తిన్న రాజకీయ బహిష్కరణ జరగాలి రాజకీయంగా తిన్ని తీసుకెళ్లి బయట వదిలేసేయాలి జనం అంతా కూడా నేను ఒక్కటే కోరుతున్నాను రిరెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్ క్రీడ్ రిలీజియన్ ప్రతి ఒక్క మతం నుంచి కానీ కులం నుంచి కానీ తిన్న ఏ కులానికి సంబంధించిన వాడు కాదు ఏ మతానికి సంబంధించిన వాడు కాదు తిన్న తీసుకెళ్లి బహిరంగంగా తీసుకెళ్ళి ఈ రాజకీయాల నుంచి బహిష్కరిస్తేనే ఇలాంటి పనిష్మెంట్ ఇస్తేనే ఇలాంటి ఆంబోతులకి ఎందుకు నేను ఇంత గట్టిగా మాట్లాడుతున్నానంటే ఆ రోజు చూస్తే సుకన్యాన అమ్మాయి తోటి ఆడియో కాల్ పెట్టి మసాజుల గురించి మాట్లాడి ఇంత స్టూప్ డౌన్ లెవెల్కి దిగజారిన ఈ వ్యక్తి ఈరోజు ఒక ప్రపంచ స్థాయిలో ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తి గురించి మాట్లాడడం అనేది దారుణమైన విషయం ఎంత స్టూప్ డౌన్ అవుతుందో ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు పోలవరం నీళ్ళు గురించి స్పిల్ అవుట్ గురించి మాట్లాడుతున్నప్పుడు పైప్ తీసి ఇలా ఇలా గార్డెన్ చేసినట్టు ఉంటుంది అని చెప్పి ఇర్రెస్పాన్సిబుల్ గా బాధ్యత లేకుండా సిగ్గు లేకుండా ఏ విధంగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేవాడో తెలుసు చూస్తే సంబరాలప్పుడు డాన్స్ డ్యాన్స్ లేయడం ఇష్టం వచ్చినట్టు ఒకరి మీద పాటలు పాడడం అసైవైజ్ వస్తుంది కంపరమైజ్ వస్తుంది ఎవడన్నా కానీ టీవీ చూస్తుంటే ఇలాంటి వ్యక్తిని అందుకే రాజకీయాల్లో ఇలాంటి వ్యక్తి ఉండకూడదని చెప్పి ఈ సందర్భంగా సమనింగా మనం చేసుకుంటూ ప్రజలందరూ మేలుకోవాలి పదకొండు సీట్లు ఎందుకు ఇచ్చారండి ఈ విధంగా బూతులు తిట్టడం వల్ల ఆడవాళ్ళంటే అంత చులకన ఆడవాళ్ళ మీద బూతులు మాట్లాడడం అంటే అంత ఇష్టమే వీళ్ళకి వైఎస్ఆర్ సిపి వాళ్ళకి ఎందుకు ఆడవాళ్ళని అంత దారుణంగా బూతులు తిట్టి విమర్శిస్తున్నారు ఈరోజు ప్రతి ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారే వారందరూ కూడా ఆలోచించాలి ఎలాంటి నాయకులు అవసరమా మనకి చదువుకునే వాళ్ళు రావాలి చదువుకుని సాంప్రదాయం తెలిసిన వాళ్ళు ఉండాలి నాయకత్వం విలువలు తెలిసిన వాళ్ళు ఉండాలి నారా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు లాగా పవన్ కళ్యాణ్ గారు లాగా నరేంద్ర మోడీ గారు లాగా అందుకే ఈ కోటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లి ఇలాంటి రాజకీయంగా నాయకులను కూడా మిగిలిన అనకూడదు ఇలాంటి వాళ్ళని థర్డ్ థర్డ్ రేటెడ్ స్టూప్ డౌన్ వ్యక్తుల్ని మనం రాజకీయాల్లో రాకుండా చెయ్యాలని చెప్పి ఆడవాళ్ళని కానీ ప్రతి ఒక్కరిని కూడా నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్